ఈ నెల 16వ తేదీన కర్నూలు జిల్లా నన్నూరు టోల్ గేట్ సమీపంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరగబోయే సూపర్ GST super saving భారీ బహిరంగ సభను ఘన విజయవంతం చేయాలని టీడీపీ గూడూరు పట్టణ కన్వీనర్ కె రామాంజనేయులు పిలుపునిచ్చారు. ముందుగా గూడూరు పట్టణంలో door to door, shop to shop తిరిగి జీఎస్టీకి సంబంధించిన వస్తువులపై వ్యాపారులు మరియు ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తర్వాత పట్టణ టీడీపీ ముఖ్య నాయకులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి రేపు జరగబోయే సభ ఏర్పాట్లపై నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బోజుగు సృజన్, సింగిల్ విండో డైరెక్టర్ రేమాటి వెంకటేష్, కౌన్సిలర్లు కోడుమూరు షాషావలి, కమ్మరి ఎల్లయ్య, మల్లపు బుడ్డంగలి, మాజీ కౌన్సిలర్లు కె నరసింహులు, పెద్ద చాంద్, అడవేప్ప, తెలుగు యువత టౌన్ అధ్యక్షులు వీరకుమార్, విద్యా కమిటీ చైర్మన్ కర్ణ, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు పుట్టపాసం బాబు, మల్లాపు చిరంజీవి, నాయకులు పైగేరి రవి, ప్రభాకర్, ఇబ్రహీం, అద్దు, సులేమాన్, అబ్దుల్లా, కె భాస్కర్, కె శ్రీను, మద్దిలేటి సుకుమార్ గౌడ్, క్రాంతి గౌడ్, మూలగేరి శేఖర్, రేవుల మద్దిలేటి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మన జిల్లాకు వస్తున్నాడు కాబట్టి మనకి 50,000 మంది మన కాన్స్టిట్యున్సీకి, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మరి కర్నూలు కాన్స్టిట్యున్సీ అయితేనేమి, మళ్ళా కల్లూరు, పాణ్యం, మన కోడుమూరు, ఈ 50,000 ఎస్టిమేట్ వేసుకున్నారు. ఇంకా మిగతా జిల్లా నుంచి అంటే మామూలుగా వస్తారు అక్కడ నుంచి. ఎందుకంటే మనది లోకల్ కాబట్టి, దగ్గర కాబట్టి మనకు ఎక్కువ ప్రెషర్ పెట్టారు. ఇంకొకటి మన విషయానికి బాగా ఒత్తిడి పెట్టారు. కాబట్టి మనం కూడా కలిసికట్టుగా అందరం కూడా రేపు ఒక్కరోజు సహకరించి ఆ యొక్క కార్యక్రమానికి, అంటే మంత్రులు మన చంద్రబాబు నాయుడు గారు వస్తారు, అందరూ వస్తారు. ఏమంటే ఆయన నరేంద్ర మోడీ గారికి ఆయన ప్రోగ్రామ్ సక్సెస్ అయితే మనకి వరాలు ధరం చూపిస్తాడు ఆయన. ఒకసారి ఆయనకి మనకి ఇట్లా ఓకే అన్నామనుకో, మన జిల్లా కాదు, మన మండలాలు కానీ పల్లెటూరు కానీ అన్నీ మారిపోతాయి. ఏదైనా ఫండ్స్ వస్తే మాత్రం మన అన్న విషయాన్న మీకు తెలియని విషయం కాదు. అది దౌర్జన్యంగా కానీ మన ముఖ్యమంత్రి దగ్గర కానీ మన లోకేష్ బాబు గారు కానీ తెచ్చి ఆయా మా కాన్స్టిట్యున్సీకి మనం చాలా వెనకబడిందని కూడా మనకి చాలా ఉన్నాయి. ఇప్పుడు మన ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడ పడిపోయింది, మన యాది రోడ్డు కటింగ్ ఉంది, ఇట్లా చాలా వెనకబడ్డాయి. మున్సిపల్ ఆఫీసు అయితేనేమి, ఇది కూడా రెడ్డి చావడి కూడా ఇంతకుముందు 2014లో ఓకే అయిపోయింది. అది ఎవరో చోట నాయకులు దాన్ని రాయేసి దాన్ని గబ్బులేపి ఈ బాగా సస్యశ్యామలం అయిపోతుండే. 10 రూపాయలు ఆదాయం లేదు మన ఊరికి, ఒక మున్సిపాలిటీ అనేది. కానీ మనం భారీగా కడుతున్నాం ఇంటి పనులు. అవి ఎక్కడ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ కూడా లేదు ఆ నగరం. అటువంటి పనులు మనం కడుతున్నాం. కాబట్టి మనకు కూడా సంపద ఉండాలా. అంటే సంపద అంటే ఇప్పుడు మనం అది మున్సిపల్ ఆఫీస్ ఓపెన్ చేస్తే మనము ఇదంతా పని ఒకటి చేపలు చేసుకుంటాం.
అంటే సపోజ్ ఇంకోటి అలా పక్కన ఉంది గ్రామ చావడి, అవి షాపులు అయితే కనీసం నెలకు ఒక 5-6 లక్షలు వస్తే మనం ఏదో మనం ఒకరి షాపులకి జీతాలు వస్తాయి. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా దయచేసి మీకు అందరూ కూడా మరొకసారి చెప్తూ ఒక కార్యక్రమం చేసిన మన నాయకులకి, మన కౌన్సిలర్లకి, మన పెద్దలకు అందరికి కూడా రేపు ఒకరోజు అందరూ కష్టపడి ఒక కార్యక్రమాన్ని కూడా జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.